Hi guys, Mahesh friends. ఆంధ్రప్రదేశ్లో విశాఖ జిల్లాకు సంబంధించి ఎస్సీ ఎస్టీ బ్యాక్లాగ్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయ్యింది. ఓకేనా? సో ఈ అన్ని పోస్టులకు దరఖాస్తు చేసుకునేందుకు చివరి తేదీ వచ్చే నెల 4వ తారీఖు, ఫిబ్రవరి 4వ తారీఖు లోపు వీటన్నిటికీ దరఖాస్తు చేసుకోవాలి. మరి వీటిలో డిగ్రీ విద్యార్హతతో జూనియర్ అకౌంటెంట్ పోస్ట్ అయితే ఒకటి ఉంది. సో 7th class విద్యార్హతతో 14 office subordinate పోస్టులు అయితే ఉన్నాయి. మరి 5th class విద్యార్హతతో 5 వాచ్మెన్ పోస్టులు అయితే ఉన్నాయి. మొత్తంగా 20 పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ అయితే రావడం జరిగిందన్నమాట. మనం మీ సేవా కేంద్రాల ద్వారా ఈ పోస్టులకు దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ నెల 21 నుంచి ఫిబ్రవరి 4 వరకు కూడా మరి ఈ జిల్లాకు సంబంధించిన స్థానిక అభ్యర్థులు మాత్రమే, ఆ యొక్క కేటగిరీకి సంబంధించిన అభ్యర్థులు మాత్రమే దరఖాస్తు చేసుకోవాలని చెప్పి కూడా ఇక్కడ మనకు ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగిందండి. పోస్టుకు సంబంధించి మనకు క్లారిటీ ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే ట్రెజరీ శాఖలో జూనియర్ అకౌంటెంట్కి సంబంధించి పోస్ట్ అయితే ఉందన్నమాట. ఏదైనా డిగ్రీ విద్యార్హత కలిగిన ఎస్టీ మహిళ ఎవరైతే ఉంటారో సో ఎస్టీకి సంబంధించిన ఉమెన్కి ఈ యొక్క పోస్ట్ అనేది ఉందన్నమాట. ఓకేనా? తర్వాత వ్యవసాయ శాఖలో ఎస్సీ కేటగిరీకి సంబంధించి జనరల్ అభ్యర్థికి ఆఫీస్ సబార్డినేట్ పోస్ట్ అయితే ఒకటి ఉంది. వాచ్మెన్కి సంబంధించి ఒక పోస్ట్, జనరల్కి సంబంధించి మరో పోస్ట్ అయితే మహిళలకైతే ఉండడం జరిగింది. అండ్ నెక్స్ట్ మనకు పశుసంవర్ధక శాఖ 2 ఆఫీస్ సబార్డినేట్ పోస్టులు అయితే ఉన్నాయి. సో అందులో మనకు ఎస్సీ జనరల్కు, మరొకటి ఎస్సీ మహిళకు సంబంధించి ఉంది. అండ్ ఛాతీ ఆసుపత్రిలో 2 వాచ్మెన్ పోస్టులకు, ఒకటి ఎస్సీ జనరల్కు, రెండోది ఎస్టీ మహిళకైతే మనకు కేటాయించారు. ఓకేనా? తర్వాత ప్రొబేషన్ ఎక్సైజ్ శాఖలో ఆఫీస్ సబార్డినేట్ పోస్ట్కి అయితే ఆ పోస్ట్ అయితే ఒకటి ఉంది. అది ఎస్సీ జనరల్లో అయితే మనకు ఉంది. సో జనరల్లో ఆ యొక్క కేటగిరీకి సంబంధించిన అభ్యర్థులు ఎవరైనా పోటీ పడవచ్చు. పబ్లిక్ హెల్త్ ఇంజనీరింగ్ శాఖలో 3 పోస్టులు అయితే ఉన్నాయి. 2 ఎస్సీ జనరల్కు, తర్వాత ఒకటేమో ఎస్టీ మహిళకు. ఆర్ఎండ్బి శాఖలో ఆఫీస్ సబార్డినేట్ పోస్ట్ అయితే ఒకటి ఉందన్నమాట. సో అది ఎస్సీ జనరల్లో అయితే ఉంది. తర్వాత సెరికల్చర్ శాఖలో ఆఫీస్ సబార్డినేట్ పోస్ట్ అయితే ఒకటి ఉంది, అది ఎస్సీ జనరల్కు. ఓకేనా? తర్వాత ఆంధ్ర మెడికల్ కాలేజీ విశాఖలో ఆఫీస్ సబార్డినేట్ పోస్ట్ అయితే ఒకటి ఉందండి, అది ఎస్టీ మహిళకు. తర్వాత గ్రామీణ నీటి సరఫరా శాఖలో పోస్ట్ ఎస్టీ జనరల్కి అయితే ఉంది. రవాణా శాఖలో ఆఫీస్ సబార్డినేట్ పోస్ట్ అయితే ఒకటి ఉంది, అది ఎస్టీ మహిళ కేటాయించారు. మహిళా శిశు సంక్షేమ శాఖలో ఆఫీస్ సబార్డినేట్ పోస్ట్ అయితే ఒకటి ఉంది, అది ఎస్టీ జనరల్ పోస్ట్ జనరల్లో ఉంది. గనుల శాఖలో ఆఫీస్ సబార్డినేట్ పోస్ట్ ఒకటి అయితే ఉంది, అది ఎస్టీ జనరల్కు. సోషల్ వెల్ఫేర్ శాఖలో వాచ్మెన్ పోస్ట్ అయితే ఒకటి ఉందండి, అది ఎస్టీ మహిళకు కేటాయించారు. ఇలా మనకు కేటగిరీ వారీగా మనకు కేటాయించడం అయితే జరిగింది. ఓకే, ఎస్సీ ఎస్టీకి సంబంధించిన మరి అభ్యర్థులందరూ కూడా వీటికి దరఖాస్తు చేసి. So thank you, thanks for watching this video. తప్పకుండా మరిన్ని ముఖ్యమైన అప్డేట్స్ వచ్చిన వెంటనే మీకు అందిస్తుంటాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.